పురుషుడి కన్నా సహజంగా ప్రకృతి సిద్ధంగా స్త్రీ ఒక విధంగా బలహీనమైన స్థితిలో ఉంటుందని భావించి ధర్మం రీత్యా భారతీయ దేశంలో పురుషుడికి స్త్రీని ఎడమభుజంగా నిర్దేశించిన దగ్గర చట్టం రీత్యా స్త్రీని వివాహ బంధం అయితే భార్యని కాపాడాల్సినటువంటి నిర్దేశం చట్టరీత్యా ధర్మరీత్యా ఈ దేశంలో జరిగిన దగ్గర ఒంటరిగా ఉన్న మహిళపై ఒక పురుషుడు, అసక్తంగా ఉన్న మహిళపై ఒక పురుషుడు అత్యాచారం చేసి హత్య చేసి ఆమె రూపాన్ని, నామాన్ని, గుర్తింపుని, చరిత్రని ఎప్పటికీ శాశ్వతంగా సమాధి చేయాలని చూడటం అంటే దాన్ని ఎలా వర్ణించాలి? పురుషుడు అంటే అర్థం ఏంటి? మీసాలు కలిగి ఉండడం, మీసాలు తిప్పుకోవడం, స్త్రీ కన్నా దేహదారుఢ్యం ఉందని చెప్పుకోవడం, కండలు మెలితిప్పుకోవడం, రాయల్ ఎన్ఫీల్డ్ బండ్లపై వెళ్ళడం, ఇలాంటివేనా పురుషుల లక్షణాలు? అసక్తంగా ఉన్న ఒంటరిగా ఉన్న మహిళపై అత్యాచారం చేసి హత్య చేసే ఆలోచన రావడం పురుషత్వం అవుతుందా? అలా చేయడం మగాడి లక్షణం అవుతుందా? ఈ దేశంలో పురుషులందరూ ఆలోచించాలి. ఒక పురుషుడు లేదా అతని వెనక కొంతమంది ఉండి అభయ లాంటి యువతిపై, మహిళపై జరిగిన ఘటన మాత్రమే కాదది. ఏ రోజు ఏ పురుషుడైనా ఈ దేశంలో అలా చేయగలిగే స్థితిలో ఉండుండొచ్చు. అలాంటి స్థితిలో ఈ దేశంలో మగాళ్ళు, పురుషులు ఉండాలా వద్దా అనేది ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది పురుషులు. ఈ విషయంపై పురుషుడు, మగాడు ఒక స్త్రీ పట్ల ఎలా ఉండాలనేది భారతదేశంలోని పురుషులందరూ ఆలోచించుకోవాలి. ఆలోచించండి. అభయ కలకాలం వర్ధిల్లును కాక.